అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. నాగజ సమాయుక్తం దేవగంజ ప్రసాదితం మమకార సిద్ధ్యర్థం ప్రార్థయే జయత్ముని. vedic bhakti margam ప్రేక్షక మహాశయులకందరికీ కూడా మనం ఈ యొక్క రెండు రాసుల గురించి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నాము. ఆ రెండు రాసులు మరి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే వాళ్ళు ఈ జీవితంలో ఏదైతే చిరకాల కోరికలు ఉంటాయో అవన్నీ కూడా ఈ సంవత్సరంలోనే పూర్తి కావడానికి అవకాశం ఉంది. ఆ రెండు రాసుల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే వాళ్ళు చాలా కాలం నుండి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రెండు రాసుల వాళ్ళు మరి మా యొక్క జీవితంలో మార్పులు ఎప్పుడు వస్తాయా, మా జీవితం ఎప్పుడు మారుతుందా, మరి వాళ్ళ యొక్క కోరికలు ఏ విధంగా తీరుతాయా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ సంవత్సరం ప్రత్యేకించి మరి ఆ యొక్క రెండు రాసుల వారికి మరి పూర్తిగా రెండు గ్రహాలు ఏవైతే ఉన్నాయో నవగ్రహాలలో రెండు గ్రహాలు మెయిన్ గ్రహాలు, గురుగ్రహం కానీ శనేశ్వర గ్రహం కానీ, ఈ రెండు గ్రహాలు మరి వారికి చాలా అనుకూలంగా ఉండడం వల్ల వాళ్ళు పట్టిందల్లా బంగారం కావడానికి ఆస్కారం ఉంటుంది. తప్పనిసరిగా వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. మరి వివాహం కాని వారు వివాహితులు అవుతారు, ఉద్యోగం రాని వారు ఉద్యోగం పొందుతారు. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉన్నాయి. మరి వ్యాపారం చేసే వారికి మరి అధిక లాభాలు ఈ సంవత్సరం చాలా గడిస్తారు. అలాగే మరి విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణత శాతం పొంది మంచి స్థానంలో మరి వాళ్ళకు కావాల్సినటువంటి కాలేజీ కానీ వాళ్ళకు కావాల్సినటువంటి ప్లేస్మెంట్లు కానీ దొరుకుతూ ఉంటాయి. మరి రాజకీయ నాయకులకి పదవి యోగం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది 100%గా. మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతా అంటే ఈ యొక్క రెండు రాశులలో ఎవరైతే జన్మించారో ఆ రాశులందరిలో ఉండేటువంటి వ్యక్తులకందరికీ కూడా ఈ సంవత్సరం స్త్రీలు పురుషులు అని కాకుండా అందరికీ కూడా పూర్తిగా ఈ యొక్క రాశుల వారికి బ్రహ్మాండమైన రాజయోగం పట్టబోతుంది. ఆ రెండు రాశులు ఏవైతే ఉన్నాయో మరి పూర్తిగా తెలుసుకుందాము. ఆ మొదట్లో మరి ఏదైతే ఉంటుందో వృషభ రాశి వారు. ఆ వృషభ రాశి వారు ఏదైతే వృషభ రాశికి అధిపతి శుక్రుడు, మరి వాళ్ళకు కూడా ఇప్పుడు గురువు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. రెండవ స్థానంలో లాభాన్ని కూడా కలిగిస్తున్నాడు. మరి అలాంటి గురు గ్రహం యొక్క అనుగ్రహం వలన వాళ్ళకు పట్టిందాల బంగారం అవుతుంది. మరి జీవితంలో ఎప్పుడూ చూడలేనటువంటి సుఖశాంతులు కానీ భోగభాగ్యాలు కానీ అష్టైశ్వర్యాలు కానీ ఈ సంవత్సరంలో పొందుతుంటారు. అలాగే శనేశ్వర గ్రహం కూడా చాలా అనుకూలంగా మరి చాలా రాజయోగాన్ని కలిగిస్తున్నాడు. వాళ్ళు కూడా ఎలాంటి సమస్యలు లేకుండా, ఆర్థిక బాధలు లేకుండా, ఆరోగ్యంగా కూడా చాలా సంతోషంగా కుటుంబంతో కానీ సన్నిహితులతో కానీ అందరితో కూడా కలిసి ఉండడానికి అవకాశం ఉంటుంది.
రెండవ రాశి ఏదైతే ఉందో తులారాశి వాళ్ళు. ఈ తులారాశి వాళ్ళు మరి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ ప్రతి ఒక్క జ్యోతిష్యం దగ్గర పోయి మా రాశి బాగుందని చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మా జీవితంలో ప్రశాంతమైన వాతావరణం లేదని తెలియజేస్తూ ఉంటారు. అలాంటి తులారాశి వారికి ఖచ్చితంగా చెప్తూ ఉన్నాము, ఈ సంవత్సరం మరి మీరు ఏదైతే జీవితకాల యొక్క చిరకాల కోరిక ఏదైతే ఉందో అవన్నీ కూడా నెరవేరడానికి సిద్ధంగా ఉంటుంది. అలాంటి నెరవేర్చుకోవడానికి మీరు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు వద్దనుకున్నా కూడా మీ యొక్క లాభాల బాటలో మరి ప్రయాణం చేస్తూ ఉంటారు మీరు తులారాశి వారు. ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం చేత, ఇటు శనేశ్వర గ్రహం యొక్క అనుకూలత చేత మరి ఈ యొక్క రెండు రాశులలో మరి తులారాశి కూడా చాలా బ్రహ్మాండమైన ఫలితాలను పొందుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క రెండు రాశుల వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారు అవుతుందని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఈ రెండు జాతకులు ఈ రెండు రాశుల వాళ్ళందరూ కూడా చాలా రాజయోగాన్ని అనుభవించే అవకాశం ఉంది. ఇలాగే చూస్తున్నాను మా యొక్క ఛానళ్ళు చివరి వరకు. మీ రాబోయే కాలంలో మా మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.